హలో అండి, welcome to Lavanya Randoms. ఇవాళ మనం వచ్చేసాము Sajinis కలెక్షన్స్కి. వీళ్ళది ఫస్ట్ టైం చేస్తున్నామండి, బట్ కలెక్షన్స్ అయితే వావ్ అనేలా ఉన్నాయి. వీటిలో స్పెషల్గా జామ్దానీస్, మనకి మార్కెట్లో ఎక్కడా చూడని వెరైటీ ఇవి. జామ్దానీస్లో ఉన్నాయి, కాటన్స్లో, కోటాస్లో, పార్టీవేర్ కలెక్షన్స్, ఇట్లా అన్ని వెరైటీస్లో తెప్పించారండి. వెరీ అఫోర్డబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. హోమ్ నుంచే కాబట్టి మనకి ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమీ లేకుండా రీజనబుల్ కాస్ట్లో పెట్టారు. సో మీరు కూడా మిస్ చేసుకోకుండా కలెక్షన్స్ చూడండి. సో వీళ్ళది వచ్చేసి బోడుప్పల్ అనమాట. ఇన్ కేస్ హోమ్ విజిట్స్ ఉంటే ఒకసారి కాంటాక్ట్ అయ్యి హోమ్ విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోండి. బట్ టూ గుడ్ వెరైటీ, అంటే కొంతమంది TASTE చూడగానే వావ్ ఇది బాగుంది అనిపించేలా ఉంటాయి. సో మళ్ళీ మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంటూ ఉంటాము, అలాంటి కలెక్షన్స్ అనమాట ఇవి. మొత్తం ఫ్రాక్స్ 2 పీస్ 3 పీస్ అన్నీ ఉన్నాయన్నమాట. సో చూడండి, స్కిప్ చేయకుండా వీడియోని. మంచి వెరైటీ చూపించాలని మీరే అంటారు నన్ను. సో ఫుల్ వీడియో చూసిన తర్వాత విత్ స్క్రీన్ షాట్స్ వాళ్ళకి పెడితే ఏ డ్రెస్ కావాలో సైజ్ అవన్నీ మెన్షన్ చేస్తే మీకు వెంటనే స్క్రీన్ షాట్స్ పంపిస్తారు. ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ తప్పకుండా షేర్ చేయండి. Because ఇప్పుడు షాపింగ్ అంటే మోస్ట్లీ ఆన్లైన్ అయిపోయింది, అండ్ సమ్మర్ కూడా కాబట్టి బయటికి వెళ్ళలేకపోతున్నాము. ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, 100% ట్రస్ట్ వర్దియే. అండ్ ఫ్యాబ్రిక్స్ కానీ డిజైన్స్ కానీ యాజ్ it is మనం ఏవి చూపిస్తున్నామో అవే వస్తాయి. అండ్ నేను ఫిల్టర్స్ కానీ ఏమి యాడ్ చేయనండి, యాజ్ it is colours చూపిస్తాను. సో మీకు నచ్చితేనే కొనుక్కోండి అన్నట్లు ఉంటుంది. బట్ క్వాలిటీ మ్యాటర్స్ ఇక్కడ కదా, చూసుకోండి క్వాలిటీ అదంతా క్లియర్గా చూసి ఆర్డర్ చేసుకోండి.
Hi everyone, this is Sajinis అండి. Sajinis online and offline store. మా దగ్గర different different 2 piece and 3 piece and 1 piece dresses are available. Offline store visit చేయాలంటే బోడుప్పల్ అండి, హైదరాబాద్లోనే, నియర్ లైఫ్ స్ప్రింగ్ హాస్పిటల్. మీకు స్క్రీన్ మీద Sajinis కార్డ్ పెడతాము, సో ఫోన్ నెంబర్స్ ఉంటాయి, మీరు కాల్ చేయొచ్చు. వెళ్ళిపోదాం, ఫస్ట్ 2 పీస్ నుంచి స్టార్ట్ చేద్దామండి. మా దగ్గర 799 నుంచి 2 పీస్ స్టార్ట్ అండి. Starting price pure cotton with floral prints, different colours are available. M to XXL sizes are available అండి. సో కలర్స్ చూద్దాం ఒకసారి.
ఓకే, స్టార్ట్. పర్పుల్ అండి, purple, blue,
blue,
yellow.
Okay, ఎలా ఇక్కడ వరకు ఒక డిజైన్.
కాటన్ సెట్ అండి, pure cotton set. High neck వచ్చి కాలర్ నెక్ వస్తుంది. దీంట్లో మనకి సైజెస్ వచ్చి M to XXL వరకు అవైలబుల్ ఉంటాయి.
M to XXL,
ప్యూర్ కాటన్ అండి. దీంట్లో కలర్స్ చూద్దాం ఒకసారి. Yellow, ash colour, ash colour,
ash colour, స్లోగా కొంచెం స్లోగా,
Light blue colour,
light blue, chocolate colour,
And green.
Green colour. Green colour.
Two piece design అండి. Designer piece, original mirror work with hand work అండి. M to XXL sizes are available. Piece price వచ్చేసి మనకి 1450 పడుతుందండి. M to XXL sizes are available. ఈ సమ్మర్కి మేము all over India free shipping అండి.
ఇది ప్యూర్ మల్ కాటన్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 1750. ఇక్కడ నెక్ వచ్చేసేసరికి మనకి యోక్ పార్ట్ దగ్గర ఇక్కడ ఫ్లవర్స్ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చాడు. ఇట్లా థ్రెడ్ వర్క్తో ఇచ్చిన ఫ్లవర్స్ అనమాట. ఇట్లా ఆల్రెడీ బటన్స్ కూడా ఇచ్చాడు మనకి. ఇట్లా బటన్స్ తీసుకోవచ్చు. ఇట్లా పైన బోర్డర్ వచ్చేసరికి చెమ్కీ వర్క్ ఇచ్చారు. అట్లాగే పాకెట్స్ మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు.
Floor
థ్రెడ్ వర్క్తోనే ఫ్లవర్స్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 1750. Mul cotton, pure mul cotton. Red colour అండి. జాందాని కాటన్, కాటన్ జాందాని, మంచి కాటన్ అండి. చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్ కూడా. ఇక్కడ వచ్చేసేసరికి పికాక్స్ వచ్చేసరికి చూడండి, ఇక్కడ జెర్రీ ఇచ్చాడు. గోల్డ్ జెర్రీతో పికాక్స్ మొత్తం ఇట్లా ఇట్లా వర్క్ ఇచ్చాడు. అట్లాగే మధ్య మధ్యలో ఇట్లా జెర్రీతో design ఇచ్చారు.
booties,
అట్లాగే దుపటా వచ్చేసరికి మనకి గోల్డ్ జెర్రీతో,
cotton material,
cotton material gold జెర్రీతో, అట్లాగే సిల్వర్ జెర్రీతో మనకి అక్కడక్కడ బుటీస్ లాగా ఇచ్చాడు. సేమ్ ఇట్లాగే టాప్కి వచ్చినట్టే పికాక్స్ ఇక్కడ గోల్డ్ జెర్రీతో మనకి బోర్డర్ ఇచ్చాడు. దీని ప్రైస్ వచ్చేసరికి 2100 అండి. Cotton Jamdani, pure cotton Jamdani.
stitching also available.
Stitching కూడా అవైలబుల్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎం నుంచి XXXL వరకు స్టిచ్చింగ్ చేస్తారు. ఎవరైనా కావాలంటే కనుక ఈ నెంబర్కి కాల్ చేస్తే కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది.
So సరిపోతుంది.
జాందాని అండి, పర్పుల్ కలర్లో వచ్చింది మనకి. ప్యూర్ మస్లిన్ జాందాని. ఇక్కడ యోక్ పార్ట్ వచ్చేసరికి మనకి జెర్రీతో, గోల్డ్ జెర్రీతో విత్ సిల్వర్ జెర్రీతో ఇచ్చారు. చూడండి క్లియర్గా. అక్కడక్కడ మనకి బుటీస్ ఇచ్చారు. కాటన్ మెటీరియల్ అండి ఇది, మస్లిన్ మెటీరియల్ అండి ఇది, ప్యూర్ మస్లిన్. అట్లాగే దుపటా వచ్చేసరికి మనకి అక్కడక్కడ బుటీస్ ఇచ్చి బోర్డర్ వచ్చేసి మళ్ళీ ఇట్లా వర్క్ గోల్డ్ జెర్రీతో లైన్స్ ఇచ్చారు.
గోల్డ్ జరీతో
అట్లాగే ఇక్కడ బోర్డర్ వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ ఫ్లవర్స్ ఇచ్చారు చిన్న చిన్నవి. దీని కాస్ట్ వచ్చేసరికి ప్యూర్ మస్లిన్ అండి, ప్యూర్ మస్లిన్ కాస్ట్ వచ్చేసరికి 2800 అండి. Shipping all over India free, free shipping అండి.
free shipping.
అట్లాగే కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది. M to XXXL.
దీనిలో ప్యూర్ మస్లిన్ జామ్దాని అండి. మనకి యోక్ పార్ట్ వచ్చేసరికి మనకి సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వర్క్ ఇచ్చారు. అండ్ నెక్ పార్ట్ అంతా అండ్ కాపర్ కూడా ఉంది. ఇది ప్రింట్ కాదండి, అండ్ గోల్డ్ జరీతో థ్రెడ్ వర్క్ ఏనండి ఇది. మనకి ఆల్ ఓవర్ బూటీస్ వచ్చాయి కాపర్, సిల్వర్ అండ్ గోల్డ్తో. సో M to XXXL వరకు మనం ఈజీగా కస్టమైజేషన్ చేసుకోవచ్చు అండి. ఆ M to 3XL వరకు మనకి సరిపోతుంది మంచిగా. దుప్పటా కూడా చాలా లెంత్ ఎక్కువ ఇచ్చారు మనకి.
And all over India free shipping అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా ప్లీజ్ మెసేజ్ మీ అండి. Customization also available in our page అండి. మనకి యోక్ పార్ట్ వచ్చేసి మనకి గోల్డ్ జరీతో వచ్చింది. అండ్ అక్కడక్కడ సిల్వర్ కూడా యాడ్ చేశారు మనకి హైలైట్ చేయడానికి. అండ్ దుప్పటా ఆల్సో సేమ్ అండి. మనకి బార్డర్ వచ్చేసి gold zari and silver zari. And dupatta వచ్చేసి మనకి చాలా లెంత్ ఎక్కువ ఉందండి. So M to 3XL available. ఎవరికైనా స్టిచ్చింగ్ కావాలన్నా కూడా ఇస్తాం. డ్రెస్ మెటీరియల్ కావాలన్నా కూడా మేము పార్సల్ చేస్తాం.
ఇవి 3 పీస్ సెట్స్ అండి. ప్యాంట్ వచ్చి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. అట్లాగే ఇక్కడ 3 పీస్కి వర్క్ వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చింది. థ్రెడ్ వర్క్కి కర్దానా వర్క్ వచ్చింది. అట్లాగే మధ్య మధ్యలో మనకి బుటీస్ ఇచ్చారు. 3 పీస్ అండి ఇది, budget friendly price.
Floral
అట్లాగే దుపట్టా వచ్చేసి ప్రింటెడ్ వచ్చి అక్కడక్కడ బుటీస్ వచ్చాయి.
1300.
1300 అండి ప్రైస్ ఇది. 1300 3 పీస్ సెట్ 13 పీస్ అండి ఇది. 3 పీస్లో పింక్. ఇక్కడ యోక్ పార్ట్ వచ్చేసరికి మనకి మగ్గం వర్క్తో పర్ల్స్ కొంచెం బీట్స్ అట్లాగా ఇచ్చారు. యోక్ పార్ట్ అంతా నీట్గా ఉంది వర్క్. అట్లాగే మధ్య మధ్యలో చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు. అట్లాగే దుపట్టా వచ్చేసి మనకి ఫ్లోరల్ వచ్చిందండి. ఫ్లోరల్ ఆర్గాంజా దుపట్టా వచ్చి ఫ్లోరల్ వచ్చింది. అట్లాగే ప్యాంట్ వచ్చి స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చాడు. కాస్ట్ వచ్చి 1300 అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో 1300. ఈ డ్రెస్సెస్ వచ్చేసరికి 3XL నుంచి మనకి 5XL వరకు అవైలబుల్ ఉన్నాయండి. ఇంకో 3 పీస్ సెట్ అండి ఇది. వైట్ కలర్కి పింక్ వచ్చింది. బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ వచ్చింది.
అట్లాగే వర్క్ వచ్చేసరికి మనకి వైట్ పర్ల్స్తో వచ్చింది. వైట్ పర్ల్స్ విత్ చిన్నవి పింక్ అండ్ పర్ల్స్తో కూడా మళ్ళీ వర్క్ ఇచ్చాడు. ట్రెండింగ్ నెక్ అండి, ట్రెండింగ్ నెక్. అట్లాగే మధ్య మధ్యలో మనకి చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు వర్క్తో. అట్లాగే దుపటా వచ్చేసి ఫ్లోరల్ దుపటా ఇచ్చారు, కాంట్రాస్ట్ ఇచ్చారు. మధ్య మధ్యలో చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసరికి 1300 అండి. అట్లాగే
3XL.
Pant వచ్చేసరికి స్ట్రైట్ కట్ ప్యాంట్. ఇవి కూడా అంతేనండి, XXXL నుంచి 5XL వరకు అవైలబుల్ ఉన్నాయి.
ప్రెసెంట్ లేటెస్ట్ ట్రెండింగ్ అండి జైపూర్ కాటన్. మనకి ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్తో ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. అండ్ నెక్ లైన్ ఇది స్లీవ్స్ వచ్చేసి అండ్ మనకి లేస్ వేసారు. అండ్ నెక్ లైన్ వచ్చేసి మనకి పర్ల్ వర్క్ వచ్చిందండి అంతా నీట్గా. అండ్ ఆల్ ఓవర్ ఫ్లోరల్ వర్క్లో కూడా మనకి మిడిల్లో పర్ల్ వర్క్తో హైలైట్ చేశారు. అండ్ బాటమ్ వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్.
అండ్ కింద కూడా ఇట్లా లేస్ యాడ్ చేశారండి. అండ్ దుప్పటా వచ్చి ప్యూర్ మల్ కాటన్ విత్ ఫ్లోరల్ బుటీస్ అండి.
2.5 మీటర్స్.
మనకి దుప్పటా లెంత్ కూడా 2.5 మీటర్స్ వస్తుందండి. సో మనకి M to XXL sizes are available and price వచ్చేసి 1450. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ప్లీజ్ మెసేజ్. మల్ కాటన్ 3 పీస్ సూట్ అండి. మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది, గేరా కూడా చాలా ఎక్కువ వస్తుంది. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ విత్ పర్ల్తో హైలైట్ చేశారు. అండ్ నెక్ లైన్ వచ్చేసి మనకి డీటెయిలింగ్ అంతా వచ్చేసి మనకి ఆర్గాన్జాతో వచ్చింది. ఇక్కడ నెక్ లైన్ కట్ వర్క్ వచ్చింది. అండ్ స్లీవ్స్కి కూడా వర్క్తో హైలైట్ చేశారు. అండ్ దుప్పటా వచ్చేసి బ్రష్ పెయింట్ అండి. 2.5 మీటర్ ఉంటుంది దుప్పటా కూడా. అండ్ ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి. అండ్ ప్యాంట్కి కూడా కింద లేస్ యాడ్ చేశారు, మనకి ఆర్గాన్జా లేస్ లాగా యాడ్ చేశారు ఫ్లోరల్లో. M to 3XL sizes are available అండి. మనకి ప్రైస్ వచ్చేసి 1850. పింక్ కలర్ అండి, బేబీ పింక్. వర్క్ మనకి యోక్ పార్ట్కి వచ్చేసి మెషిన్ ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ పర్ల్తో హైలైట్ చేశారు. అండ్ స్లీవ్స్కి కూడా నెక్ లైన్ కూడా. అండ్ గేరా కూడా చాలా ఎక్కువ వస్తుందండి, మీరు చెక్ చేసుకోవచ్చు. M to 3XL sizes are available, 1850 అండి. దానిలోనే అనదర్ కలర్ అండి, బ్లూలో డిఫరెంట్ షేడ్ అండి, డిఫరెంట్ కలర్ ఇది. సో సేమ్ యోక్ పార్ట్కి వచ్చేసి మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ విత్ పర్ల్తో హైలైట్ చేశారు. అండ్ నెక్ లైన్కి లేస్ హైలైట్ చేశారు. అండ్ స్లీవ్స్కి కూడా. అండ్ బాటమ్ వచ్చేసి straight cut pant with lace అండి. అండ్ దుప్పటా వచ్చేసి హ్యాండ్ పెయింట్ అండి. 2.5 మీటర్స్ ఉంటుంది. Same M to 3XL sizes are available, 1850 అండి.
సెట్ అండి ఇది. 3 పీస్లో వైట్ కలర్, వైట్కి యోక్ పార్ట్ వచ్చేసరికి మనకి పోట్లే బాల్స్తో లేస్ ఇచ్చారు. అట్లాగే థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఆ మధ్య మధ్యలో బుట్టాస్ ఇచ్చారు థ్రెడ్ వర్క్తోనే, బ్లాక్ థ్రెడ్ వర్క్తో. అట్లాగే స్లీవ్స్ కూడా మంచిగా ఫ్లవర్స్ ఇచ్చి ఇక్కడ బుట్టాస్ ఇచ్చారు, లేస్ ఇచ్చారు. అట్లాగే స్లీవ్స్ కూడా. చున్నీ దుపట్టా వచ్చేసరికి పోట్లే లేస్ ఇచ్చి కోటా దుపట్టా అండి. మంచి 2.5 మీటర్స్ ఉంటుంది దుపట్టా వచ్చి. అట్లాగే ప్యాంట్ వచ్చి straight cut pant, 3 piece set అండి. 3 piece cotton set. Cost వచ్చేసరికి 1850.
M to XXL.
M to XXL available ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు మాకు వాట్సాప్ ఆర్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. 3 పీస్ సెట్ అండి. 3 పీస్లో బ్లాక్లో యోక్ పార్ట్ వచ్చేసరికి మనకి కర్దానా వర్క్ వచ్చింది. అట్లాగే మంచి ఫ్లేర్ ఉందండి, అంబ్రిల్లా మోడల్, మంచి ఫ్లేర్ వస్తుంది. అలాగే హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్ ఇచ్చారు, లేస్ ఇచ్చారు చిన్నగా. అట్లాగే దుప్పటా కూడా కాటన్ అండి, కాటన్ మీద ఫ్లోరల్ వచ్చింది. ఇది వచ్చి 3 పీస్ సెట్, కాస్ట్ వచ్చేసి 1815. ఇది కూడా షిప్పింగ్ ఫ్రీ అండి, all over India shipping free. కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి వాట్సాప్లో ఆర్ ఇన్స్టాలో. ఇన్స్టాలో మా పేజ్ వచ్చేసరికి సజ్నీస్ అండి, సజ్నీస్ పేజ్లో మీరు. ఇది వచ్చేసరికి 3 పీస్ అండి, 3 పీస్ రెడ్ కలర్, మంచి రెడ్ అండి ఇది. అట్లాగే యోక్ పార్ట్ వచ్చేసరికి మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారు. థ్రెడ్ వర్క్ వచ్చి ఇది స్లబ్ కాటన్ అండి. అట్లాగే మధ్య మధ్యలో చిన్న మిర్రర్స్ ఇచ్చి చుట్టూ మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. అట్లాగే స్లీవ్స్ వచ్చేసరికి ఏమో ఇట్లా మనకి ఇట్లా ఎడ్జ్లో ఎండింగ్లో మనకి చక్కగా మంచి వర్క్ ఇచ్చారు. ఇట్లాగా మధ్యలో మిర్రర్ వచ్చి చుట్టూ థ్రెడ్ వర్క్ వచ్చింది.
అండ్ దీనికి ప్యాంట్ వచ్చేసి పలాజో ప్యాంట్ అండి. మనకి కింద కట్ వర్క్ ఇచ్చారు ప్యాంట్కి, అండ్ కింద మిర్రర్ వర్క్తో బూటీస్ కూడా ఇచ్చారు. అండ్ దుప్పటా వచ్చేసి ప్యూర్ మల్ కాటన్ అండి. అండ్ దుప్పటా అంతా మనకి మిర్రర్ వర్క్ వస్తుందండి. 2.5 ఉంటుంది మీ దుప్పటా కూడా. దీనిలో కూడా M to XXL sizes are available. And price వచ్చి 1850 అండి. All over India free shipping.
ఇది వచ్చేసరికి 3 పీస్ అండి. 3 పీస్లో మనకి pink colour, onion pink colour. Top వచ్చేసరికి మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చాడు, చిన్న చిన్న చమ్కీస్తో థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అట్లాగే యోక్ పార్ట్ వచ్చేసరికి చిన్న చిన్న పర్ల్స్తో వర్క్ ఇచ్చాడు లైట్గా. అట్లాగే ప్యాంట్ వచ్చేసరికి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి. అలాగే బోర్డర్ కొంచెం లైట్గా వర్క్ ఇచ్చారు చిన్నగా. దుపటా అండి, దుపటా వచ్చేసరికి బోర్డర్స్లో థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అట్లాగే మధ్య మధ్యలో చిన్న చిన్న థ్రెడ్ వర్క్ బూటీస్ ఇచ్చారు. 2.5 మీటర్స్ ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 3 పీస్ 3, దీని కాస్ట్ వచ్చేసరికి 1850 ప్రైస్ పడుతుంది. All over India shipping free. అట్లాగే M to XXL sizes available.
ఇవే కలెక్షన్ చూద్దామండి ఇప్పుడు సజ్నీస్లో. అండ్ ఇది బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అండి. మనకి యోక్ పార్ట్ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశారు. వీ నెక్ లైన్ అండి. ఇది చందేరి ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి అంబ్రెల్లా ప్యాటర్న్ వస్తుంది. అండ్ స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుందండి. అండ్ దుప్పటా వచ్చేసి pure chiffon dupatta with lace work add చేశారండి. 2.5 మీటర్ వస్తుంది దుప్పటా కూడా. మనకి M to XXL sizes are available. And ఇది ప్రైస్ వచ్చేసి మనకి 21 అండి.
2100.
2100. M to XXL sizes are available అండి. 2 shaded dress, pink and red shaded dress. And neck part వచ్చేసరికి మనకి హ్యాండ్ వర్క్తో హైలైట్ చేశారండి. కర్దానా విత్ చమ్కీ వర్క్తో, గోల్డ్ కర్దానా అండ్ వైట్ పర్ల్స్తో హైలైట్ చేశారు. అండ్ దీనికి బాటమ్ వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి.
అండ్ దుప్పటా వచ్చేసి chiffon dupatta, 2 shades chiffon dupatta అండి.
2 shades.
అండ్ దీని ప్రైస్ కూడా 21 అండి, 2100. M to XXL size are available.
3 piece అండి, Party wear 3 piece. Yoke part వచ్చేసరికి మనకి థ్రెడ్ వర్క్తో పాటు పర్ల్ వర్క్ కూడా ఇచ్చారు. ఇక్కడ అక్కడక్కడ పర్ల్ వర్క్ ఇచ్చారు. ప్యూర్ చినాన్ అండి. అట్లాగే మనకి బోర్డర్ వచ్చేసరికి కూడా మొత్తం ఇక్కడ థ్రెడ్ వర్క్తో ఇచ్చారు. అక్కడక్కడ చెమ్కీస్తో హైలైట్ చేశారు.
Highlight చేశారు.
అట్లాగే బాటమ్ వచ్చేసరికి స్ట్రైట్ కట్ బాటమ్ అండి, చినాన్ ప్యాంట్ వచ్చింది. అట్లాగే దుపట్టా వచ్చేసరికి మనకి బోర్డర్స్ వచ్చేసరికి మళ్ళీ సేమ్ వర్క్ ఇచ్చారు. అట్లాగే కట్ వర్క్ ఇచ్చి థ్రెడ్ వర్క్ ఇచ్చారు. మధ్య మధ్యలో బుటాస్ పెట్టారు. మంచిగా 2 సైడ్స్ ఇచ్చారండి బోర్డర్ అయితే. ఇది వచ్చి దీని కాస్ట్ వచ్చేసరికి 2200 అండి, 2200 పీస్ అండి. పార్టీ వేర్ 3 పీస్ ఇది. ఇది వచ్చేసరికి ఒక పార్ట్ వచ్చేసరికి మనకి మిషన్ ఎంబ్రాయిడరీతో వచ్చి అక్కడక్కడ మనకి చిన్న చిన్న బూటీస్తో హైలైట్ చేశారు. అట్లాగే ఇంకా కిందంతా ప్లెయిన్ వస్తుంది, వీ నెక్ వస్తుంది నెక్ అయితే. అట్లాగే ప్యాంట్ వచ్చేసరికి మనకి స్ట్రైట్ కట్ ప్యాంటు.
ఫ్యాబ్రిక్ పట్టు టైప్ ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఏమో మనకి కొంచెం పార్టీ వేర్ పట్టు టైప్ వస్తుందండి, మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్. అట్లాగే దుపట్టా వచ్చేసరికి ఆర్గంజా, లైట్ వెయిట్ ఆర్గాంజా అండి ఇది. ఈ ఆర్గాంజాకి మధ్య మధ్యలో థ్రెడ్ వర్క్ ఇచ్చారు. థ్రెడ్ వర్క్తో బుటీస్ ఇచ్చి 2.5 మీటర్స్ అండి దుపట్టా వచ్చేసరికి 3 పీస్. అట్లాగే దీని కాస్ట్ వచ్చేసరికి 2600. ఇది వచ్చేసరికి 3 పీస్ అండి, లేటెస్ట్ మల్చందేరి. ఇక్కడ యోక్ పార్ట్ వచ్చేసరికి ఒకసారి చూడండి. యోక్ పార్ట్ వచ్చేసరికి మనకి ఒరిజినల్ మిర్రర్ వర్క్ అండి, ఒరిజినల్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. అట్లాగే హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి చిన్న ఇట్లా థ్రెడ్ వర్క్తో ఫ్లవర్ ఇచ్చి అట్లాగే బోర్డర్స్కి మిర్రర్తో, ఒరిజినల్ మిర్రర్తో మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అట్లాగే ప్యాంట్ వచ్చేసరికి స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి. ఇక్కడ కూడా ఒక చిన్న ఫ్లవర్ ఇచ్చి మనకి ఎడ్జెస్లో మిర్రర్తో వర్క్ ఇచ్చాడు. అట్లే దుపట్టా వచ్చి 2.5 మీటర్స్.
మల్చందేరి.
మధ్య మధ్యలో మనకి సేమ్ మిర్రర్, ఒరిజినల్ మిర్రర్స్తోనే మనకి వర్క్ ఇచ్చాడు. ప్యూర్ మల్చందేరి అండి ఇది. దీని కాస్ట్ వచ్చేసరికి 3200.
అనదర్ డిజైన్ వచ్చి మల్చందేరిలో అండి. మనకి నెక్ లైన్ వచ్చేసి V neck line and machine embroidery వర్క్తో నెక్ లైన్ హైలైట్ చేశారు. And gold zari and silver zari థ్రెడ్తో మనకి కట్ వర్క్ మోడల్ హైలైట్ చేశారు. మనకి డ్రెస్ అంతా పెయింట్ వస్తుందండి, హ్యాండ్ పెయింట్తో పెయింటింగ్ వస్తుంది. And floral design and different model అండి ఇది. అండ్ మనకి బాటమ్ వచ్చేసి మనకి చినాన్ ఫ్యాబ్రిక్ అండ్ దుప్పటా వచ్చేసేసి మల్చందేరి అండి. అండ్ దీని మీద బూటీస్ కూడా మనకి హ్యాండ్ పెయింట్తో వస్తుందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 2600. ఇప్పుడు చూపించిన పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్నింటిలో M to XXL sizes are available అండి. మీరు మాకు వాట్సాప్ చేయొచ్చు, ఇన్స్టాలో మెసేజ్ చేయొచ్చు. ఇన్స్టాలో మా పేజ్ Sajinis అని ఉంటుందండి. సో do follow అండి ఫర్ మోర్ అప్డేట్స్.